హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో చేసిన వంటలు చూడండి. వైట్ రైస్, అలాగే బెండకాయ తాలింపు. ఒర్రే ఇదేంది నల్లగా ఉంది అనుకునే లోపే లైటింగ్కి వెళ్తే ఈ విధంగా ఉంది. ఇవి రెండు ఉన్నప్పుడు రసం లేకుంటే ఏం బాగుంటుంది? కారం కారంగా ఘాటు ఘాటుగా మిరియాల రసం అయితే చేసేస్తా. చాలా సింపుల్గా చేస్తానండి, చూడండి. నేను చేసే మొత్తం వంటల్లో నాకు బాగా ఇష్టమైంది ఈ మిరియాల రసమే. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మిరియాలు అయితే వేసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసుకున్నాను. అలాగే పొట్టు తీయకోకుండా తెల్లగడ్డలు కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక పిరికెడు కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని మెత్తగా ఈ విధంగా పట్టేసుకోవాలి. అంత మెత్తగా అవసరం లేదు, ఈ రకంగా పట్టుకుంటే చాలండి. తర్వాత ఇంకో గిన్నెలోకి చింతపండు అయితే తీసుకున్నాను. దీన్ని నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక చిన్న గిన్నెలోకి ఒక 3 టమోటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. కొంతమంది వేసుకుంటారు టమోటాలు, కొంతమంది వేసుకోరు. కానీ నేనైతే టమోటాలు ఖచ్చితంగా వేస్తా. తర్వాత ఒక సెరవ పెట్టుకున్నాను. ఇలాంటి గుంత సెరవ అయితే రసంకి చాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు అవన్నీ తిరగవాత గింజలు వేసేసుకోవాలి. ఆవాలు బాగా ఏగి పైకి తేలుతాయి కదా, అప్పుడు మనం మిక్సీలో పట్టుకున్న దీన్ని మొత్తాన్ని ఈ పౌడర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న ఈ పౌడర్ అంతా కూడా బాగా వేగి మంచి స్మెల్ వస్తుందండి. స్మెల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఒక నిమిషం పాటు, ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి బాగా వేగిన తర్వాత ఈ టమోటాలు కట్ చేసుకున్నవి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి మూత పెట్టేసేయాలి. ఒక లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గితేనే మనకి మెత్తగా అణిగిపోతుంది అనమాట, టమోటో అనేది కనపడకోకుండా. లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉంచాను. తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉంది. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెత్తగా అనిపేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నామంటే మనకి చాలా ఘాటుగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి వేసిన జీలకర్ర అలాగే మిరియాలు అవన్నీ కూడా మనకి పౌడర్ లాగా ఉన్నాయి కదా, అవన్నీ ఇంకా ఎక్కడైనా పలుకుంటే నలిగిపోతుంది అనమాట ఇలా పప్పు గుత్తితో రుబ్బడం వల్ల. తర్వాత చింతపండు నీళ్ళు నానబెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుని రసం పొడి కూడా వేసేసుకొని తర్వాత అదే గిన్నెలో, చింతపండు గిన్నెలో ఇంకొంచెం వాటర్ తీసుకొని వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం మందంగా ఉంటుంది కదా, అప్పుడు మనకి కొంచెం పలచగా అవుతుంది. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే వాటర్ అంత క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసేసుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో ఇలా నురగొచ్చేంత వరకు అలాగే ఉంచండి. ఇలా మొత్తం నురగొచ్చి పైకి పైకి తేలిన తర్వాత ఇంగు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా ఘాటుగా. గొంతు నొప్పి, జలుబు అలా ఉన్నా కూడా ఇలా మిరియాల రసం తాగామంటే చాలా మంచిదండి. చాలా ఘాటుగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మంచిగా ఒక తాలింపు పెట్టుకొని ఇలా మిరియాల రసం వేసుకొని తిన్నామంటే కడుపు నిండా తినేస్తాం. చాలా బాగుంటుంది టేస్ట్.